అర్ధరాత్రి దాటాక పడుకుంటే అర్ధాయుష్షు, జాగ్రత్త మరి. తక్కువగా నిద్రపోవడం శారీరక, మానసిక సమస్యలను పెంచి దీర్ఘకాలిక ప్రమాదాలను పెంచుతుంది. రోజులో ప్రతి రాత్రి నిద్ర 7 నుంచి 8 గంటలు లేకపోతే మానసిక స్థితిపై నెగటివ్ ప్రభావం పడుతుంది. బరువు పెరుగుతుంది, ఒత్తిడి స్థాయిలు పెరుగుతాయని చెబుతారు. మనకి చిన్నప్పుడు పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు, రాత్రి త్వరగా నిద్రపోయి తెల్లవారుజామునే నిద్ర లేవాలని. అయితే ఇప్పుడు మనలో చాలామంది దీనికి రివర్స్ ఫాలో అవుతూ ఉంటారు. శరీరానికి ఆహారం, ఊపిరి ఎంత ముఖ్యమో నిద్ర కూడా అంతే ముఖ్యం. కానీ బిజీ లైఫ్, సోషల్ మీడియా నిద్రను దూరం చేస్తుంది. ముఖ్యంగా సోషల్ మీడియా ప్రభావం ఎంతగా ఉంది అంటే, నిద్ర వచ్చే వరకు మొబైల్ చూద్దాం అని మొదలుపెట్టి చివరకు నిద్రపోవడాన్ని కూడా వదిలేసి దానిలోనే మునిగిపోతున్నాం. సినిమాలు, వెబ్ సిరీస్లు, వీటన్నిటికంటే ముఖ్యంగా రీల్స్, మీమ్స్కి బాగా అలవాటైపోయి శరీరానికి అత్యంత అవసరమైన నిద్రని కోల్పోతున్నాం. రాత్రి బాగా పొద్దుపోయాక నిద్రపోవడం, ఆలస్యంగా లేవడం వల్ల మన జీవ గడియారంలో ఎన్నో మార్పులు జరుగుతాయని నిపుణులు అంటున్నారు. తక్కువగా నిద్రపోవడం శారీరక, మానసిక సమస్యలను పెంచి దీర్ఘకాలిక ప్రమాదాలను పెంచుతుంది. రోజులో ప్రతి రాత్రి నిద్ర 7 నుంచి 8 గంటలు లేకపోతే మానసిక స్థితిపై నెగిటివ్ ప్రభావం పడుతుంది. బరువు పెరుగుతుంది, ఒత్తిడి స్థాయిలు పెరుగుతాయని చెబుతారు. అంతేకాదు, ఆ ఎఫెక్ట్ పగలు చేయాల్సిన పనిపై పడుతుంది. దీనితో పాటు దృష్టిలోపం, జ్ఞాపకశక్తి తగ్గుదల, చురుకుగా లేకపోవడం వంటి సమస్యలు మొదలవుతాయి. జీవక్రియ నెమ్మదించడం, రోగనిరోధక శక్తి తగ్గిపోవడం కూడా జరుగుతుంది. నెమ్మదిగా ప్రారంభమైన సమస్యలు మెల్లిగా దీర్ఘకాలిక సమస్యలను కలిగిస్తాయి. నిజానికి రాత్రి నిద్ర అంటే ఇంకాస్త రాత్రి మిగిలి ఉండగానే పడుకుని ఉదయం వరకు పడుకోవాలని కాకుండా, రాత్రి త్వరగా పడుకుని తెల్లవారుజామునే నిద్ర లేచేలా ప్లాన్ చేసుకోవాలి. అప్పుడే శరీరానికి ఆరోగ్యం, మనసుకి ఆహ్లాదం కూడా.